ఏపీ అసెంబ్లీ సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. 8 రోజుల పాటు జరిగిన సమావేశాల్లో 23 బిల్లులు సభలో ప్రవేశపెట్టామని, అన్ని బిల్లులు ఏకగ్రీవంగా ఆమోదం పొందాయని స్పీకర్ అయ్యన్న పాత్రుడు తెలిపారు. 3 బిల్లులు ఉపసంహరణ చేశామని వివరించారు. అసెంబ్లీలో 6 అంశాలపై లఘు చర్చ జరిగిందని చెప్పిన అయ్యన్న పాత్రుడు శాసనసభను నిరవధిక వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు.
నాలుగవ సమావేశాల గణాంకాలను తెలియజేస్తాను. సభ మొత్తం మీద 8 రోజుల పాటు సమావేశం అయింది. ఈ 8 రోజుల్లో 45 గంటల 53 నిమిషాల పాటు శాసనసభ కార్యక్రమాలు జరిగాయి. 55 నక్షత్రం గుర్తు ప్రశ్నలకు సభలో మంత్రులు సమాధానం ఇచ్చారు. 3 స్వల్ప వ్యవధి ప్రశ్నలకు సభలో సమాధానాలు ఇచ్చారు. 71 నక్షత్ర గుర్తు ప్రశ్నలకు సమాధానాలు సభా సమక్షంలో ఉంచబడ్డాయి. 3 నక్షత్ర గుర్తు లేని ప్రశ్నల సమాధానాలు సభా సమక్షంలో ఉంచబడ్డాయి.
క్వార్ట్జ్ను మేజర్ మినరల్ జాబితాలో చేర్చినప్పటి నుంచి అక్రమ తవ్వకం పెరిగిందని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. శాసనసభలో ప్రశ్నోత్తరాల సమయంలో సభ్యులు లేవనెత్తిన ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో జరిగిన అక్రమ మైనింగ్పై విచారణ చేపట్టి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్తో సహా పలువురిని అరెస్టు చేసినట్లు తెలిపారు. ఈ కేసులో ఇంకా ముగ్గురు అరెస్టు చేయాల్సి ఉందని తెలిపారు. సుమారు 250 కోట్ల రూపాయల మేరకు క్వార్ట్జ్ తవ్వేశారన్నారు. దీన్ని రికవరీ చేయడానికి కూడా అధికారులకు చట్టపరంగా ఆదేశాలు ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తామన్నారు. ఓబుళాపురం మైనింగ్ విషయంలో సిబిఐ సీజ్ చేసిన ఖనిజాన్ని మాయం చేసిన ఆరోపణలపైన విచారణ చేపడతామన్నారు కొల్లు రవీంద్ర.
గౌరవ సభ్యులు కాలువ శ్రీనివాస్ గారు కూడా వారు ఇచ్చినటువంటి ప్రశ్న అధ్యక్ష, ఓబులాపురం గనుల గురించి అదే రాష్ట్రం అందరికీ తెలిసిందే అధ్యక్ష. ఆనాడు ఆ ఓబులాపురం గనుల్లో చేసినటువంటి పెద్దలు మరి ఏ రకంగా ప్రభుత్వాన్ని మీద ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద కానీ వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు కొద్దిగా డిలే అయినా మొన్న జడ్జిమెంట్ వచ్చింది అధ్యక్ష. అది తెలుగుదేశం పార్టీ ఎలా పోరాటం చేస్తుందనే దానికి మొన్న జరిగినటువంటి జడ్జిమెంటే ఒక ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష. అట్లాగే ఇప్పుడు గౌరవ సభ్యులు ఓబులాపురంలో ఏదైతే సీజ్ చేసినటువంటి దాదాపు 1,00,000 టన్నులు సంబంధించి అంతా కూడా ఇల్లీగల్ జరిగిందని చెప్తున్నారు అధ్యక్ష. డెఫినెట్గా దాని మీద ఎంక్వైరీ చేసి ఇమీడియట్గా డిపార్ట్మెంట్ తరఫున యాక్షన్ తీసుకున్నాం అధ్యక్ష. గౌరవ సభ్యులు కాలువ శ్రీనివాస్ గారు కూడా.
బీజేపీ ఎమ్మెల్యే సుజనా చౌదరి అసెంబ్లీలో హాట్ కామెంట్ చేశారు. అమరావతి రైతుల సమస్యలు పరిష్కారం కావట్లేదని ఆరోపించారు. రిషికొండ ప్యాలెస్పై కూడా ఎలాంటి చర్యలు లేవని దీనిపై స్పీకర్కు లేఖ రాసినట్లు ఆయన తెలిపారు. గత ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడి సస్పెండ్ ఉద్యోగి సాయిప్రసాద్ను విధుల్లోకి తీసుకోవడంపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు.
మనం ప్రభుత్వం వచ్చి 15 నెలలు దాటిపోయింది. నాకు ఒక అనుభవం, లోగడ ప్రభుత్వంలో రాష్ట్ర ఎన్నికల సంఘం ఎన్నికల ప్రక్రియని ఆటంకపరిచి విధుల నుంచి తొలగించబడిన సాయి ప్రసాద్ అనే ఉద్యోగి తిరిగి అక్రమంగా పునర్నియమితుడయ్యాడని, అతనికి ప్రమోషన్ కూడా ఇచ్చారని, కీలక బాధ్యతలు ఇవ్వటం వాస్తవేనా? ఈ అక్రమాన్ని సరిదిద్దడానికి ప్రభుత్వం ఏ చర్యలు చేపట్టున్నది? ఇతన్ని ఎప్పుడైనా ఎన్నికల విధులకు దూరంగా పెడతారా లేదా? ఎందుకంటే లోగడ చాలా అక్రమంగా ఎన్నికల కమిషనర్ గారినే తీసేయడం జరిగింది. ఆ క్రమంలో కోర్టులకు వెళ్ళటం అదంతా కూడా నాకు అనుభవం ఉంది. అలాగే గత మన అసెంబ్లీ సెషన్లో అమరావతి మీద అమరావతి రైతుల ఆర్తనాదాలు 5 సంవత్సరాలు నేను స్వయంగా హ్యాండిల్ చేశాను. అది ఆ తర్వాత మన ప్రభుత్వం వచ్చి ఇప్పుడు 15 నెలలైనా కూడా అమరావతి రైతుల సమస్యలు మాత్రం సాల్వ్ కావట్లేదు. ఆ రోజు స్పీకర్ గారు ఇది సబ్జెక్టు మంచి సబ్జెక్టు, దీనికి ఒక 2 గంటల సమయం ఇచ్చి అడ్రస్ చేయాలి అని అన్నారు. ఆ 2 గంటలు రాలేదు, అమరావతి రైతుల ప్రాబ్లమ్స్ సాల్వ్ కాలేదు అధ్యక్ష. అట్లాగే ఇంతకుముందు మనం మాట్లాడిన సబ్జెక్టులే రిషికొండ ప్యాలెస్ గురించి అనేక విధాలుగా మాట్లాడాం. 26,000 రూపాయలు స్క్వేర్ ఫీట్ అన్నారు, 30,000 అన్నారు. కానీ దాన్ని అసలు రిషికొండని ఎన్వైర్మెంటల్గా ఎన్నో తప్పులు చేశారు గత ప్రభుత్వం. దాని మీద నేను స్పీకర్ గారికి విపులంగా, ఎందుకంటే అసెంబ్లీలో టేకప్ చేయట్లేదు, యాక్షన్ తీసుకోవట్లేదు, సమాధానాలు రావట్లేదు కాబట్టి ప్రభుత్వం వచ్చి 15 నెలలైనా కూడా నేను స్పీకర్ గారికి 3 పేజీల ఉత్తరం రాశాను. దాని మీద కూడా అట్లీస్ట్ ఇప్పుడైనా ఒక చర్య తీసుకొని, ఎందుకంటే మనం వచ్చి కొత్త కూటమి ప్రభుత్వం వచ్చింది, వచ్చినా కూడా పాత ప్రభుత్వం వల్ల ఆఫీసర్లు కానీ చర్యలు కానీ అన్నీ కూడా అలాగే జరుగుతూ ఉన్నాయని ఈ సభాముఖంగా ఒకసారి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను.
సినీ నటులను ఉద్దేశించి అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలపై బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ వివరణ ఇచ్చారు. ఆ వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లుగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజుకు తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో సినీ పరిశ్రమ ఇబ్బంది పడిందని చెప్తూ మెగాస్టార్ చిరంజీవి పేరును ఆయన అసెంబ్లీలో ప్రస్తావించారు. దీనిపై టీడీపీ ఎమ్మెల్యే బాలకృష్ణ అభ్యంతరం వ్యక్తం చేశారు. బాలయ్య వ్యాఖ్యలు దుమారం రేపడంతో కామినేని వివరణ ఇచ్చారు. అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి వద్దకు వెళ్లిన సినిమా నటులను అవమానించారని తాను చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నట్లు తెలిపారు. సదరు వ్యాఖ్యలను అసెంబ్లీ రికార్డు నుంచి తొలగించాలని కోరారు. దీనిపై స్పందించిన డిప్యూటీ స్పీకర్ అయ్యన్న పాత్రుడితో మాట్లాడి ఆ వ్యాఖ్యలను రికార్డు నుంచి తొలగిస్తామని చెప్పారు. కామినేని వ్యాఖ్యలను ఉపసంహరించుకోవడం మంచి పరిణామం అన్నారు.
అటు ఏపీ శాసన మండలి కూడా నిరవధిక వాయిదా పడింది. చివరి రోజు 6 బిల్లులకు ఆమోదం తెలిపింది. అంతర్జాతీయ వర్సిటీ ఏర్పాటు బిల్లు 2025ను మండలి ఆమోదించింది. ఇక న్యాయ విద్య పరిశోధన కోసం అమరావతిలో భారత అంతర్జాతీయ వర్సిటీ ఏర్పాటు చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఏపీ ప్రైవేటు వర్సిటీల స్థాపన క్రమబద్ధీకరణ చట్టం 2025, ఏపీ వర్సిటీల సవరణ బిల్లు 2025ను శాసనమండలి ఆమోదించింది. అలాగే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కుష్ఠవ్యాధి అనే పదం తొలగించేందుకు చేసిన చట్ట సవరణకు మండలి ఆమోదం తెలిపింది. ఇక ఏపీ వ్యవసాయ భూమి చట్టం 2006 బిల్లు, ఏపీ పబ్లిక్ సర్వీసులకు నియామకాల నియంత్రణ, వేతన సరళీకరణ బిల్లు 2025, టెన్నిస్ క్రీడాకారుడు సాకేత్ సాయిని డిప్యూటీ కలెక్టర్గా నియమించే ప్రతిపాదన కోసం చేసిన చట్ట సవరణను సభ ఆమోదించింది. ఏపీ వస్తు సేవల పన్ను బిల్లు 2025కు శాసనమండలి ఆమోదం లభించింది. ఆ తర్వాత చైర్మన్ మోషేన్ రాజు శాసనమండలి నిరవధిక వాయిదా వేశారు.
The council worked 22 hours. Number of starred questions answered orally 63. Number of answers to SNQ answered 1. Number of answers to starred questions placed on the table of the House 27/9/2025. Number of answers on starred questions placed on the table of the House table on 27/9. Number of bills passed 22. Number of resolution adopted 4. Number of statements of by minister 1. Number of <laughs> short discussions answered 3. <laughs> Number of urgent motions 7. Number of special mentions.
శాసనమండలి చైర్మన్ను ఎప్పుడూ గౌరవిస్తామని మంత్రి పయ్యావుల కేశవ్ స్పష్టం చేశారు. మండలి చైర్మన్ ప్రోటోకాల్ వివాదంపై వైసీపీ సభ్యులు నల్లకండువాలు వేసుకుని ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు. చైర్మన్ ఉద్దేశపూర్వకంగా ఇబ్బందులకు గురి చేయాలన్న ఉద్దేశం ప్రభుత్వానికి ఎప్పుడూ లేదని మంత్రి పయ్యావుల వివరణ ఇచ్చారు. చైర్మన్ ప్రోటోకాల్ విషయంలో పొరపాట్లు జరిగాయేమో అనే విషయాన్ని పరిశీలిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. ఇకపై ప్రోటోకాల్ పరంగా సమస్యలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని మంత్రి చెప్పారు.
ఈ తాలూకు ఈ వైలేషన్కి ఇది చాలా పెద్ద పెద్ద వైలేషన్ అధ్యక్ష. ఇక్కడే కాదు అధ్యక్ష, గ్రామీణ జిల్లాలో పోతే, క్షేత్రస్థాయికి పోతే అసలు ప్రోటోకాల్ ఎమ్మెల్సీలు అంటే ప్రోటోకాల్ పాటించకంట, వాళ్ళ పిల్లలనే పిల్లకంట, వాళ్ళు చూస్తే ఏదో దుష్టులు చూసినట్లు ఎంతెందుకు అధ్యక్ష. సారీ టు సే, ఒకసారి మరి ఒకసారి వెళ్ళి మీ ఎమ్మెల్సీ అడగండి. ఎమ్మెల్సీ.